పెద్దపల్లి మండలం పాలితం, కాసులపల్లి, గోపయ్యపల్లి పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేసిన అనంతరం ఆయా గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను అందజేసి ముగ్గురు పోసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడారు.
సైడ్ ఉండాలి, సైడ్. ఓకే.
చెల్లెళ్లకు, సోదరులకు, పాత్రికేయ మిత్రులకు కూడా పెట్టించే బాధ్యత నాది. ఇవాళ 70% ఇళ్లకు అవి ఏడబడుతుందో మాకు కనబడతలే అని చెప్పి కన్ఫ్యూజన్ మా అక్క ఇళ్ళ ప్రతి ఊళ్ళో ఉన్నది.
బొనేని రమణి.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక ప్రక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ముందుకెళ్తా ఉంది. ఇవాళ మన గ్రామానికి వచ్చినప్పుడు, మన కాసులపల్లి గ్రామానికి వచ్చినప్పుడు మరి రుణమాఫీ రైతులు తక్కువ రుణమాఫీ జరిగింది. దానికి కారణం దేవాదాయ శాఖ భూములు. ఎందుకంటే 92 మంది రైతులకే రైతు రుణమాఫీ జరిగింది. 52,01,631 రూపాయే రైతు రుణమాఫీ జరిగింది. కానీ రైతు బోనస్ మాత్రం 272 మంది రైతులకు 215 క్వింటాల వడ్లకు 1,21,07,600 రూపాయలు వర్షాకాలం పంటకు సంబంధించి క్వింటాలకు 500 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జమ చేయడం జరిగింది. నాకు తెలిసి పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక 10 గ్రామాలు ఉన్నాయి ఎక్కువ రైతు బోనస్ వచ్చిన గ్రామాలు. అందులో మన కాసులపల్లి గ్రామం ఒకటి. కాసులపల్లి 500 అంటే లారీకి 200 క్వింటలు పెట్టినా దగ్గర దగ్గర 10,000 క్వింటలు, 5,000 క్వింటలు, 5,000 క్వింటలు అంటే దగ్గర దగ్గర మన బోనస్ లెక్క అయితే 500 చొప్పున దగ్గర దగ్గర 25 లక్షల రూపాయలు. మరి ఆ సన్నవడ్లు కూడా ఇక్కడ మార్కెట్లో పోసి సింగిల్ విండో సెంటర్ కానీ ఇక్కడ ఇనంగా మరి తిరిగిరా ఇవాళ ఇక్కడ వడ్లు పర్చేజ్ చేయడం జరిగింది. మరి ఐకేపీ సెంటర్ ద్వారా కానీ సింగిల్ విండో సెంటర్ ద్వారా కానీ మరి మన గ్రామంలో కూడా ఇంకా సన్నవడ్ల బోనస్ వచ్చేది ఉంది. తప్పకుండా అది ఏ సంఖ్య మొత్తం కలిసి వానకాలం పంటకు 1,234 కోట్ల రూపాయలు వస్తాయి. ఒక్క పెద్దపల్లి నియోజకవర్గంలో 60 కోట్ల బోనస్ వచ్చింది. ఇవాళ మళ్ళీ ఏ సంఖ్య కూడా రాష్ట్రం మొత్తం 1000 కోట్లు వస్తాయి. పెద్దపల్లి జిల్లా మొత్తం కలిసి 31 కోట్ల బోనస్ వస్తే ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గానికి 31 కోట్ల బోనస్ రాబోయే 15 రోజుల లోపట్నే మీ రైతుల అకౌంట్లలో జమ కాబోతా ఉన్నాయి. అదేవిధంగా మరి గతంలో ఆనాటి ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఆనాటి ప్రభుత్వం మోసం చేసింది. కానీ సన్నవడ్ల బోనస్ ఇయ్యలే. ఇవాళ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో.